శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Puranjanopakyanamu లో ఉన్నామండి. Prunjanudu అంటే జీవుడు, ఆ పురము అంటే మన Dehamu. అక్కడ ఆవిడ ఒక అతను ఆ పురంలో ఒక స్త్రీని చూశాడు, మోహింపబడ్డాడు అని అనుకున్నాము. ఆ స్త్రీ అంటే బుద్ధి అని కూడా చెప్పుకున్నామండి. భార్యను అనుసరించి అతడు నడుచుకొనుచుండును. ఆమె త్రాగినచో అతడు త్రాగును, తిన్నచో తినును, నడిచినచో నడుచును, నవ్విన నవ్వును, ఏడ్చిన ఏడ్చును, పాడిన పాడును, వినినచో వినును, చూచిన చూచును, కూర్చుండినచో కూర్చుండును, దుఃఖించినచో దీనుడై దుఃఖించును, నిలిచిన నిలుచును, నిద్రించిన నిద్రించును, తాకిన తాకును, వాసన చూచిన వాసన చూచును, పలికిన పలుకును, పవళించిన పవళించును, సంతోషించిన సంతోషించును. అతను అంటే ఆ భార్య, ఆ స్త్రీ ఏం చేస్తే అది చేస్తున్నాడండి. అంటే అర్థమేంటి మాస్టర్ చెప్తున్నారు, బుద్ధియే భార్యగా చెప్పబడినది కనుక అతడు బుద్ధి పుట్టినట్లు చేయుచున్నాడు కానీ తాను బుద్ధిని నియమించుటకు యత్నించుట లేదని అర్థము. ఆమె ఏం చేస్తే అది చేస్తున్నాడు, అంతేకాని ఆ బుద్ధిని నియమించట్లా, నియమించడానికి ప్రయత్నించట్లా. ఇది ఇంద్రియలోలుడైన సంసార జీవి లక్షణము. ఇంద్రియాలు ఎటు తీసుకెళ్తే అటు తీసుకెళ్ళటం, అటు వెళ్ళటం ఇంద్రియలోలుడు. అట్లాంటి సంసార జీవి లక్షణాన్ని చెప్తున్నారు ఇక్కడ అంటున్నారు. తన రాణిచే మోసమున పడినవాడై ఆమె వంచనచే తన స్వభావమంతయు మాటుపడెను. ఒక పారవస్యముగా జీవితము గడి గడిచిపోవుచుండెను. రాణి తప్ప మరి ఒక ధ్యాస లేదు. ఆమె కాలక్షేపమునకై పెంచుకొనుచున్న ఒక జంతువు వలె పురమున వర్తించుచున్నాడు. అంటే ఏంటండి? వంచితుడనగా రాణి మోసగించినదని అర్థము. ఆమె ఎందలి వ్యామోహమున తానే వంచితుడయ్యనని అర్థము అంటున్నారండి. వంచితుడంటే మోసగింపబడినవాడు, రాణి మోసగించింది. అయితే ఆమె ఎందలి వ్యామోహమున ఈయనే మోసగింపబడ్డాడు. బుద్ధి పుట్టినట్లు ప్రవర్తించుచున్న వానిని బుద్ధి వంచించుచున్నది అనలేము కదా. బుద్ధి పుట్టినట్లు ప్రవర్తిస్తున్నాడు, అదిగో ఇతను బుద్ధి ఇతన్ని వంచిస్తుంది అన అనలేంగా, వంచింపబడుతున్నాడు అంటాం అంతే. వాడే బుద్ధి వెంట ఇంద్రియముల వెంట పడి తన స్వభావము నుండి మరకపడుతున్నాడు. స్వభావమనగా దేహమునందు మేల్కొనక ముందు తానెవ్వడో, ఎట్లుండెనో, తన జ్ఞానము ఎట్టిదో అను విషయములు స్మరణకు రాకుండుట. స్వభావం అంటే అది.
అంతకుముందు నేను ఎవరు అనేటువంటిది స్మరణకు రాకుండా ఉండటం. అన్నిటినీ తనకు బోధపరచు తన హితము కోరి ఉపదేశించు విజ్ఞాతుడను మిత్రుడొకడున్నాడు కదా. మొట్టమొదటిలోనే చెప్పారు, ఇతని మేలు కోరేటువంటి వాడి మిత్రుడు విజ్ఞాతుడు. అయితే అతను ఏం మాట్లాడు, మౌనంగా చూస్తూ ఉంటాడు, సాక్షిగా ఉంటాడు అని మనం చెప్పుకున్నాం మొట్టమొదటిలోనే. అయితే అతన్ని మర్చిపోయాడండి ఇతను. అన్ని రకాలుగా హితం కోరేటువంటి మిత్రుడు ఒకడున్నాడు అనేటువంటి సంగతి మర్చిపోయాడు. అతనిని కూడా మర్చిపోయాను. అంతర్యామి స్మరణ లేని జీవితము, ఆ జీవితము వలన స్వస్వరూపము మాటుబడెనని అర్థము. ఇతనికి విజ్ఞాతుడని మిత్రుడున్నాడంటే లోపలున్న ఆత్మ అండి, భగవంతుడు, లోపలున్నటువంటి భగవంతుడు. అతడు ఉన్నాడని మర్చిపోతుంటాం మనం, మన పనులు మనం చేసుకుంటుంటాం, అతను ఉన్నాడని మర్చిపోతాం. అతనెవరు? మన హితం కోరేటువంటి వాడు. అంతర్యామి స్మరణ లేని జీవితం వలన ఏమైతుంది? లోపల అతడున్నాడు భగవంతుడు అనేది ఆహా మర్చిపోవటం వల్ల ఏమైతుంది? స్వస్వరూపము మాటుబడెను. అసలు స్వరూపం మనదేంటో అది మాటుపడిపోతుంది. అద్వైతమున దీనిని మాయావరణము అందురు. ఇదేనండి మాయావరణం అంటే. అంటే లోపల ఉన్న పరమాత్మ మాటుపడటం, అది మాయావరణం అంటే. పరబ్రహ్మము మాయచే ఆవరింపబడిన వాడై తన్ను తాను మరచి జీవిగా వర్తించునని అద్వైతులు అందురు. పరబ్రహ్మమునకు మాయా మరపు కలుగుట సాధ్యమగునా అను ప్రశ్న నేటికి నీ మిగిలియే ఉన్నది. ఈ మాయ ఆ పరబ్రహ్మము యొక్క క్రీడ అని యామునాచార్యులు ప్రతిపాదించిరి. ఈ మాయ ఏమిటి అంటే గనక అదిగో ఆ భగవంతుని క్రీడే, అది ఆయన ఆట అయ్యా అంటున్నారు అని ఎవరన్నారు? యామునాచార్యులు ప్రతిపాదించిరి. దానినే లీలా అని భాగవత మార్గానుసారము రామానుజాచార్యులు విశిష్టాద్వైత సిద్ధాంతముగా స్థాపించిరి. భగవంతుడి లీల అంటున్నామండి ఈ మాయనే. నాటి నుండి Bhagavatham విశిష్టాద్వైతులకు ప్రమాణ గ్రంథమయ్యను. అప్పటి నుంచి విశిష్టాద్వైతులకు ఇదిగో ఈ Bhagavatham ప్రమాణ గ్రంథమైంది అని అంటూ ఉన్నారండి. ఆ రకంగా Prunjanudu ఉన్నాడు. ఆ తర్వాత Prunjanudu వేటకు పోవుట. Prunjanudu వేటకెళ్తాడండి. కొంతకాలమునకు ఆ Prunjanudu ధనస్సును ధరించి ఒకనాడు రథమెక్కి పరివారముతో వేటకు బయలుదేరెను.
అతని రథము చాలా వేగగమనము కలది. దానికి ఐదు గుర్రములు, ఐదు బంధనములు, రెండు చక్రములు, రెండు కాడెలు మరియు ఒక ఇరుసు, రెండు నొగళ్ళు, మూడు పతాకములు, ఒకే పగ్గము కలవు. ఆ రథము యొక్క కప్పు ఏడు పొరలు కలిగి దృఢముగా చేయబడినది. బంగారు మువ్వలు కల ఆ రథమున ఒక సారథి కూర్చుండెను. ఒక గూడు కలిగి ఐదు విధములైన గమనములు కల ఆ రథమున ఐదు గంటలు మ్రోగుచుండెను. ఆ రథము ఎక్కి బంగారు కవచము, అక్షయతూణీరములు ధరించి సేనాసమేతుడై మహావైభవముగా రాచఠీవీతో వేటకు బయలుదేరెను. అతని వెంట గల సేనలు పదునొకండు గణములు. అతని వెంట సేనలు ఎంతమంది అండి? పదకొండు గణములు. అంటే మాస్టర్ చెప్తున్నారు, అన్నమయ ప్రాణమయ కోశములతో కూడిన దేహ నిర్మాణము రథముగా వర్ణింపబడినది. రథమంటే దేహమేనండి. ఈ దేహం ఎలా ఉంటుంది? అన్నమయ ప్రాణమయ కోశములతో కూడి ఉంటుంది. శరీరమే రథమని ఉపనిషత్తులు చెప్పును. రథం అంటే ఏంటి? శరీరం. భగవద్గీతలో కూడా వస్తుందండి మనకి రథము. కనుక శరీరమే రథమయ్యా అని ఎవరు చెబుతున్నారు? ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఐదు గుర్రములును జ్ఞానేంద్రియములు. ఇక్కడ మనం చెప్పారు కదా, రథం ఉంది, ఆ రథంకి బాగా వేగం ఉన్నది, ఐదు గుర్రాలు ఉన్నాయి, ఐదు బంధనములు ఉన్నాయి అని వరుసగా చెప్పారు కదండి. ఆ రథాన్ని వర్ణించారుగా. మాస్టర్ చెప్తున్నారు, శరీరమే రథము, ఐదు గుర్రములును జ్ఞానేంద్రియములు, కాడెలు రెండును రెండు విధములైన సంవత్సరమానములు. ఒకటి భూమి యందు ఏర్పడు చైత్రాది సంవత్సరముల మానము, రెండవది తన పుట్టిన రోజులచే ప్రారంభమై అంతమగు సంవత్సరమానము. రెండు రకాల సంవత్సరాలు మానం ఉన్నాయి మనకి. తెలుగు తెలుసు, తెలుగు నెలలు తెలుసు మనకి. చైత్రం, వైశాఖము, ఇదొక మానము, ఇదొక పద్ధతి, చాంద్రమానం అంటున్నాం. రెండవది మన పుట్టినరోజుతో ప్రారంభమై అంతమయ్యేటువంటి సంవత్సరము. మళ్ళీ మన పుట్టినరోజు వచ్చేసరికి ఓ సంవత్సరం పూర్తవుతుంది. ఇది ఇదిగో ఇది సూర్యమానం అంటున్నాం, చై చాంద్రమానము, సూర్యమానము. కనుక రెండు రకాలైనటువంటి మానములు ఉన్నాయి మనకి. అనగా మొదటిది సంవత్సరము పుట్టినరోజు నుండి, రెండవది తన పుట్టినరోజు నుండి ప్రారంభమగును. మొదటి దానిని కాలమానమనియు, రెండవ దానిని ఆయుర్దాయమనియు చెప్పుదురు. రథచక్రములు రెండును అతడు చేయు పుణ్యకర్మల పాపకర్మల పరిభ్రమణము. ఆ రథాన్ని ఎట్లా వర్ణించారు, ఆ రథంలో వివరాలేంటి, ఏ వివరానికి ఏమిటి అర్థ అంతరార్థం చక్కగా విశదీకరిస్తున్నారండి మాస్టారు. రథచక్రాలు రెండూ కూడా అతడు చేసేటువంటి పుణ్యకర్మల పాపకర్మల పరిభ్రమణమట.
మూడు పతాకలు వాని త్రిగుణముల్ట. ఐదు బంధనములు పంచప్రాణములు ముడిపెట్టుకున్న చోట్లు. పగ్గము మనస్సు, సారథి వివేకము, రధికుడు కూర్చుండు స్థానము హృదయము, నొగళ్ళు రెండును శోకము మోహము, ఐదు గంటలును ఐదు ఇంద్రియముల ప్రవృత్తులు. గంటలు కొట్టుట అనగా అవి తమ ఇంద్రియార్థములను తాకుచుండుట. ఐదు విధములైన గమనములనగా కర్మేంద్రియములు, రథమునకున్న ఏడు పొరలును సప్తధాతువులు. బంగారు కవచమనగా రజోగుణము వలన కలిగిన చురుకుదనము. దీప్తి అక్షయతూణీరములనగా తరుగని అమ్ముల పొదలు. అవి జీవి యొక్క పూర్వవాసనలు. అవియే గుంపుగా ఏర్పడి అహంకారమగుచున్నవి. ఆ అహంకారమే జీవగ్రంథి లేక జీవుడను మెలకువకు ఆధారము. సేనలను తన వెంట తెచ్చువాడు పదునకొండు గణములకు అధిపతి. అతడే ఇంద్రియ ప్రవృత్తులను మనస్సును కలిపి నడిపించు అహంకారము అంటున్నారండి. దేనికి ఏది చెప్పారు? సరే, అతడు పురము కథలోకి వస్తున్నామండి. అతడు పురము వెలువడి పంచప్రస్థమనబడు వనమునకు పోయెను. అంతవరకు ఎన్నడును పట్టమహిషిని విడిచి ఉండలేదు. వేటపై కలిగిన ఆసక్తిచే విడిచి వచ్చెను. దర్పముతో ధనుర్బాణములు ధరించి ఆసుర ప్రవర్తనమున వేటాడెను. కఠినుడు దయలేనివాడై వాడి అయిన బాణములచే జంతువుల గుంపులను అనేకములను హతమార్చెను. రాజులకు వేట వినోదముగా శాస్త్రములలో చెప్పబడినది కదా. ఆసుర ప్రవృత్తి ఎట్లయ్యనని సందేహము కలగవచ్చును. రాజులకి వేట వినోదం అని చెప్పారు కదయ్యా, మరి ఆసుర ప్రవృత్తి రాక్షస ప్రవృత్తి అని ఎట్లా అవుతుంది అని సందేహం కలగవచ్చు. కానీ రాజా వినుము, ఇతని వేట రాగముతో కూడిన వినోదము కనుక శాస్త్రయుక్తము కాదు. ప్రఖ్యాతములైన శ్రాద్ధ దినములందు శ్రాద్ధకర్మ కొరకు రాజైన వాడు మేధ్యములైన పశువులను మాత్రము వనమునందు వధింపవచ్చును. ఎప్పుడు వధింపవచ్చో ఇచ్చారండి, అంతేగాని వినోదానికి వాటికి కాదు. అదియు ఉపయోగించునంతవరకే వధింపవలెనని నియమము కలదు. కానీ జ్ఞాని అయిన విద్వాంసుడు అట్లు కూడా వధింపడు. వధించినను కర్మానుష్ఠానము వలన పుట్టిన జ్ఞానము చేత ఆ వేట ఫలితమందు బద్ధుడు కాడు. శాస్త్ర నియమమును ఉల్లంఘించి కర్మలను ఆచరించువాడు అభిమానముతో కర్మలను అభ్యసించును, అభ్యాసమున బద్ధుడగును, గుణముల ప్రవాహమున పడి కొట్టుకుపోవును.
దానితో ప్రజ్ఞ నశించును, అధోగతి కలిగి పతితుడగును. సాధుస్వభావము కోరిన వారు శాస్త్ర సమ్మతమైనను కాకున్నను ఆసుర ప్రవర్తనమును అవలంబింపరాదు అంటున్నారండి. ఆసురి వృత్తి అంటే ఏమిటి, వాటి వివరాలేమిటి మాస్టర్ ఇచ్చారు. ఆసురీ వృత్తి అనగా తనకన్నా ఇతర జీవులపై విజృంభించి హాని చేయుటకు ఇచ్చగించుట. మనకన్నా బలహీనమైన జీవులో లేదా ఇతర జీవులో వాళ్ళ మీద విజృంభించి హాని చేయటం, ఇది ఆసురీ వృత్తి అండి. అంటే రాక్షస లక్షణం. ఇంకా ఏమంటున్నారు? వేట అనగా జంతువుల వెంటబడి చంపదరుముట. మాస్టర్ వివరిస్తున్నారండి చక్కగా. వేటంటే ఏంటి? జంతువుల వెంటబడి వాళ్ళని చంపటం కోసం ప్రయత్నించటం. జీవుడు ఇంద్రియములుగా బాహ్య విషయముల వెంట తృష్ణతో పరిగెత్తుటయే వేట. అదండి తేల్చి చెప్పారు మాస్టర్. ఇంద్రియాలు అనేక చోట్లకి తీసుకెళ్తుంటాయి. వినకూడనివి వినమంటుంటాయి, తినకూడనివి తినమంటుంటాయి. షుగర్ మూడు వందలు ఉంటుంది, ఎదురుగా జిలేబీ కనిపిస్తుంటుంది, నోట్లో వేసుకుంటాం. అది ఎందుకని? ఆ ఇంద్రియాలు తీసుకెళ్తున్నాయి మనల్ని, అంతే. ఇంద్రియములుగా బాహ్య విషయముల వెంట తృష్ణతో పరిగెత్తుటయే వేట. పట్టుదలలు, విరోధములు, అన్నమాట నిలబెట్టుకొనుటకు చేయు దుష్కార్యములు, ఇతరులపై పోటీతో చేయు ప్రతిజ్ఞలు, వానిని సమర్థించుకొనుటకై ఆస్తిపాస్తులను ఆర్జించుకొను యత్నమున చేయు అన్యాయములు, మత కలహములు, రాజకీయ కుతంత్రములు, వర్గ పోరాటములు, దేవుడున్నాడనియో లేడనియో వాదించుటలు, కొట్టుకొనుటలు, శాస్త్ర చర్చలలో ఖండన మండనములు, ఇతరులను జయించు బుద్ధి మున్నగునవన్నీయు పురంజనుని వేటగా ఇందలి వేదార్థము. అదిగో పురంజనుని వేటంటే అవండి అర్థం. జీవి ఇట్టి ప్రయత్నములలో తన్ను తాను కోల్పోయి ఇతరమనబడు తృష్ణ వెంటపడును. ఇక జీవితము తన అధీనము కాక తృష్ణకు అధీనమగును. పరిమితిని దాటిన వేగముతో నడుపువాని కారు తన అధీనమున కాక వేగము యొక్క అధీనమున నడుచును. చూడండి ఎంత ఎంత ఎగ్జాక్ట్ ఎగ్జాంపుల్. వేగము కొంత లిమిట్లో ఉండాలి. అది ఆ లిమిట్ కూడా దాటిపోయి మనం స్పీడ్తో నడుపుతున్నాం అనుకోండి, అప్పుడు ఇంకా మన అధీనంలో ఉండదు, వేగము యొక్క అధీనమున నడుచును. అట్లే జీవి ఈ తృష్ణతో నిస్సహాయుడగును. దానితో బుద్ధినాశము, తాను పతనము చెందుట జరుగును. విడువరాని పట్టమహిషిని విడిచి పురము వెలువడెను అని చెప్పబడినది. Prunjanudu ఏం చేశాడు? ఆ పట్టమహిషిని, ఆ భార్యని వదిలి అదిగో వేటకు బయలుదేరాడు అని అన్నారుగా, అంటే అర్థం అది. భార్య వలె తోడుగా నుండి బుద్ధిని కోల్పోయి జీవుడు క్రూరుడై నిర్దాక్షిణ్యముగా ప్రవర్తించుట సూచింపబడినది.
ఆవిడ భార్య అంటే ఎవరు? బుద్ధి. ఈ జీవుడికి బుద్ధి. Prunjanudu అంటే జీవుడు, ఆవిడ భార్య అంటే బుద్ధి అని చెప్పుకున్నాం. మరి అట్లాంటి బుద్ధిని కోల్పోయాడు, క్రూరుడయ్యాడు, నిర్దాక్షిణ్యంగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పబడ్డది ఇక్కడ. అన్నదమ్ములు న్యాయస్థానమునకు పోయి ఒకరినొకరు నాశనము చేసుకొనుటయు, ఒకే కుటుంబంలోని వారు మాటాడుకొనుట మాని విరోధమే జీవితముగా గడిపి చనిపోవుటయు చూచుచున్నాము. ధాన్యము కుప్పలు గృహములు తగులబెట్టుకొనుటయు, హత్యలు చేసుకొనుటయు నీచులకు సంసారబద్ధుల నడుమ కనిపించుచునే ఉండును కదా. చూస్తున్నాం కదండి ఇవన్నీ మనం. ఇచట మృగములను వేటాడి చంపుటను గూర్చిన ధర్మచర్చ కూడా చెప్పబడినది. ఇందు గూఢార్థములున్నవి. ఇందు రకరకాల గూఢార్థాలు ఉన్నాయి అంటున్నారు మాస్టారు. ఏంటి అంటే వేటాడి చంపటము ఇది కరెక్టా కాదా అనే ధర్మచర్చ ఇక్కడ చెప్పబడింది. మృగములను ఏమిటండి ఆ గూఢార్థాలు? రాజులు వినోదార్థము వేటాడవచ్చును అన్నారు కదండి. రాజులు వినోదార్థం వేటాడవచ్చు అన్నారు. అంటే ఏమండి, రాజులు వేటాడచ్చా, మిగతా వాళ్ళు వేటాడకూడదా? ఈ చర్చ జరుగుతుంది. మాస్టర్ చెప్తున్నారు, ఇచ్చట రాజులనగా ఇంద్రియములపై మనస్సుపై అధికారము కలవారు లేక జితేంద్రియులు. ఇంద్రియాల్ని జయించిన వాళ్ళండి, జితేంద్రియులు అని అర్థం. అంటే ఈ వీటి మీద అధికారం ఉన్నటువంటి వాళ్ళు. అంటే అవి చెప్పినట్టు వీళ్ళు వినరు, వీళ్ళు చెప్పినట్టు ఆ ఇంద్రియాలు మనస్సు వింటాయి అన్నమాట. ఇంద్రియములపై మనస్సుపై అధికారము గలవారు లేక జితేంద్రియులు. అట్టివారు ఆహారార్థమై జంతువులను చంపి తిన్నచో తప్పులేదు. వారు దేహరక్షణము కోసమే గాని రుచి కోసము తినరు. పోతే రెండో పాయింట్, రాగద్వేషాదులతో వేటాడరాదు. వేటాడటము వినోదంకై వేటాడచ్చట, రాగద్వేషాదులతో వేటాడరాదు. ఇంద్రియ జయము చేతకానివాడు రాగద్వేషాదులకు అధీనుడగును. అతడు జంతువులనైనను చెట్లనైనను మనుష్యులనైనను చంపుటలో తన సదుపాయము గాని పగ తీర్చుకొనుట గాని కారణమై ఉండును. కనుక దానికి కర్మబంధమగును, అది నిషిద్ధము. అట్లాగే శ్రాద్ధ దినములందు శ్రాద్ధకర్మకై మేధ్యములైన పశువులను కావలసినంత వరకే చంపవచ్చును అని అన్నారు. దానికి వివరణ మాస్టర్ ఇస్తున్నారు. శ్రాద్ధకర్మ అనగా పితృదేవతలకై ఆచరించు యజ్ఞము. ఇది సంతతిని కలిగించు దేహధాతువులను శుద్ధి చేయుటకును వృద్ధి చేయుటకును ఆచరింపబడును. Dehamu పరోపకారమునకును సత్సంతతిని బడయుటకును మాత్రమే ఉపయోగింపగలవారు శ్రాద్ధకర్మలను ఆచరించువారు. శ్రాద్ధకర్మ అనగా శ్రద్ధతో చేయు సత్కర్మ, అదండి అర్థం. శ్రాద్ధకర్మ అంటే అదేదో పితృదేవతలకు సంబంధించింది అనుకుంటాం. శ్రద్ధతో చేసేటువంటి మంచి పని అది శ్రాద్ధకర్మ. ఆ పితృదేవతలకు చేసే ఆ శ్రాద్ధం కూడా శ్రద్ధతో చేయాలని చెప్తారు. అందుకనే అట్టివారు ప్రత్యేకమైన దినములలో జ్యోతిషాది శాస్త్రములలో చెప్పిన విధముగా సత్సంతానముకై భార్య యందు గర్భపిండోత్పత్తి చేసి కామమును అనుభవింతురు కానీ కామము కొరకు అనుభవింపరు. వారు పితృదేవతలకు హితముగా తన పితరులకు దేహములు కల్పించునట్టి దీక్ష వహించిన దినములలోనే జంతువులను వేటాడి తినవచ్చును. అందును మేధ్య జంతువులని శాస్త్రమున చెప్పబడిన శ్రేష్టములైన గొర్రె, గుర్రము, మేక, గిత్త, కుందేలు అనువాని మాంసమును మాత్రమే తినవలెను. ఎంతవరకు ఆహార పరిమితియో అంతవరకు మాత్రమే చంపవలెను. వారు ఆ మాంసమును రుచి అనుభవించినను రుచి కోసము తినరు. రుచి కోసము తినువాడు కుక్కలు, పందులు మున్నగు నానా జంతువులను వేటాడును. ఆహారము కొరకు కాక వేడుకకు కూడా వేటాడును. అది శాస్త్ర విరుద్ధము. మేధ్య పశువులనగా మేధాశక్తిని వృద్ధి చేయు జంతువులు. యథోపయుక్తముగానే వధింపవలెననగా ఆహారమునకు కానిచో జంతువును గాని చెట్టును గాని చంపుట శాస్త్ర సమ్మతము కాదు. ఆహారం కోసమేనండి. ఆహారం కోసం కాకుండా వేరే కారణాల వల్ల చంపటం అనేటువంటి చెట్టునైనా కూడా అది శాస్త్ర సమ్మతం కాదు అంటున్నారు మాస్టారు. ఇంకా అనేక విషయాలు ఇచ్చారండి ఈ అంశంలో. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.